Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ధర పలికింది. Hosur three hundred rupees to six hundred rupees. Palacode వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. Palacode hundred rupees to three hundred rupees. Anantapuram రెండు వందల నుంచి నాలుగు వందలు. Anantapur two hundred rupees to four hundred rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Kalikiri one fifty rupees to three fifty rupees. Chikballapur వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు. Chikballapur hundred rupees to three twenty rupees. V Kota రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. V Kota two hundred rupees to four hundred rupees. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ రౌండ్ పలికింది. లాస్ట్ రౌండ్లో ఐదు వందలు టాప్ రేట్ పడింది. Kolar two hundred rupees to four sixty rupees, five hundred rupees top rate. Kalakada నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. One fifty rupees to four hundred rupees Kalakada. Madanapalle నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు యావరేజ్ రేట్లు, తొమ్మిది వందలు super top. Madanapalle four hundred rupees seven hundred rupees average, nine hundred rupees top rate. Vaddipalli మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు. Vaddipalli three hundred rupees to five hundred rupees. Chintamani మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఫస్ట్ రౌండ్, ఐదు వందల యాభై రూపాయలు లాస్ట్ రౌండ్లో top rate. Chintamani three hundred rupees to five hundred rupees, last round five fifty rupees top rate. Palamaner రెండు వందల నుంచి నాలుగు వందల పది రూపాయలు. Palamaner two hundred rupees to four ten rupees. Punganur నూట యాభై రూపాయల నుంచి మూడు వందల తొంభై రూపాయలు. Punganur one fifty rupees to three ninety rupees. Bagepalli రెండు వందల నుంచి నాలుగు వందల నలభై రూపాయలు. Bagepalli two hundred rupees to four forty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.